నిన్న పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళాం ఫ్రెండ్స్, కానీ వీడియో తీయలేదు. అక్కడ అంతమంది జనంలో వీడియో తీయడం అంటే చాలా కష్టం, వీడియో తీయలేదు.
<laughs>
పొద్దున్నే వీళ్ళని స్కూల్కి రెడీ చేసి పంపేది వీడియో తీద్దామంటే
ఏం చెప్పారు పేరెంట్స్ మీటింగ్లో?
మనకి ఇది వరకే ఇక్కడ హై స్కూల్ లేదు కదా, ఎయిత్ క్లాస్ వరకునే కదా స్కూలు.
ఉమ్.
హై స్కూల్ కూడా శాంక్షన్ అయ్యిందంట ఈసారి ఇక్కడే హై స్కూల్ కూడా.
ఉహు.
ఇంకా తల్లికి వందనం పథకం గురించి అడిగారు. స్టూడెంట్స్ ఎలా చదువుతున్నారు, పేరెంట్స్ ఎలా గైడ్ చేయాలి అని అన్నీ చెప్పారు. భోజనం అక్కడే చేసాం, పేరెంట్స్కి కూడా అక్కడే భోజనం పెట్టారు. ఆటలు ఆడిపించారు, నేను ఆటలు ఆడలేదు. ముగ్గులు కూడా పెట్టించారు, నేను పార్టిసిపేట్ చేయలేదు, సిగ్గు అందరిలోని చేయడానికి.
మరి ముగ్గు వేయాల్సిందే.
ముగ్గు వేసాను అనుకో ఫస్ట్ ప్రైజ్ నాకే వచ్చేది అప్పుడు,
ఓహో, ఎన్ ఎందుకులైతే.
అందుకనే చేయలేదు. ముగ్గుల పోటీల్లో పార్టిసిపేట్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ అక్కడ జనాన్ని ఫేస్ చేయలేక ఆగిపోతుంటాను నేను సిగ్గేసి.
<laughs>
షార్ట్ వీడియో అన్నా తీద్దాం అనుకున్నాను స్కూల్లోకి వెళ్ళాక ఎవరైనా ఇబ్బంది పడతారు కదా, మళ్ళీ ఎందుకులే బయట వాళ్ళని ఇబ్బంది పెట్టడం అని తీయబుద్ధి లేదు ఇంకా.
ఉమ్.
అందుకే ఇంకా నిన్న వీడియో కూడా రాలేదు ఫ్రెండ్స్. మంచిగా స్కూల్లో పిల్లలతో మిగతా పేరెంట్స్తో బాగా టైం స్పెండ్ చేసామన్నమాట నిన్న.
చిన్నోడా తుమ్ముతున్నాడు.
ఇప్పుడే లేచినట్టున్నాడు. డల్ ఉంది ఈరోజు ఆకాశం, నిన్న చితక కాసేసింది ఎండ,
ఎవరు తలుపు పొడుచుకుంటుంది.
గాలి.
చింతెల్ల ఉంది అక్కడ. అమ్మ అలాగే ఏంటి వేస్తున్నాడమ్మా? వెళ్ళి చూడు, హాయ్ చెప్పు. <laughs>
Hi friends, welcome back to our channel. First time మా వీడియో చూస్తున్నారా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఈరోజు నా డైలీ రొటీన్ ఏంటో చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. గిన్నెలు కడగడం అయితే పూర్తయింది.
బ్రష్ చేయమ్మా.
ఆకుకూరలు అంట
ఇచ్చుకోనా పాలకూర?
ఇచ్చుకో, ఆయన వెళ్ళిపోతాడు మరి.
ఆగమన్నా ఆగమన్నా
ఆగమను.
ఏమి ఇచ్చుకుంటా?
పాలకూర ఇచ్చుకుంటాను, మొన్న చేశాను కదా అలా చేస్తాను. ముప్పై పాలకూర ఇచ్చుకున్నాను కానీ అవ్వదు ఇప్పుడు మరి నీ క్యారేజీలోకి
అవ్వకపోతే మీరు వండుకుందానండి.
చాలా ఇస్తాను ఆల్రెడీ.
సారు ఒక ఆమ్లెట్ వేసి అనుకో, అది అడ్డుపోతాను.
ఈ సాయంత్రం వస్తాను ఇంకైతే నేను.
ఆహా, మీరు వండుకోండి.
పది రూపాయలు పెట్టుకున్నాను చేట. చూసావా ఎంత బాగా పనికొస్తుందో.
పనికొచ్చే కదా కొనుక్కుంటారు.
అంతే కదమ్మా, అది అలవాటు అయ్యప్పు.
గాలి ఎగిరిపోయింది అది కవర్.
ఒక సంచిలో వేయి, సంచిలో ఎత్తే బయట కట్టుకెళ్ళి పాడైనా బాగుంటుంది.
ఇక్కడే కదా పని చేస్తున్నావు నువ్వు.
ఏంటి సంచి లేపరమా
సంచిలో వ్యాపారం పొట్టి
కామెడీ కామెడీ చేస్తుంది. నూనె అయిపోయింది, నూనె లేదు.
డాడీ?
అమ్మా.
నువ్వు అప్పుడు ఇప్పుడు తెచ్చిన కొవ్వెత్తు.
కరెంట్ పోతే వెలిగిస్తాం, పోయినా మళ్ళీ వెంటనే వచ్చేస్తుంది కదా. వంట అయిపోయాక బట్టలు ఒక బట్టలు బాబోయ్ ఎంత బరువు ఉందో చూడు చింతలు బ్యాగ్. అందుకే పట్టుకెళ్తున్నాను నేను.
నేను అక్కడికే చెప్తున్నాను కొన్ని పుస్తకాలు వదులుతానని, వదిలితే తినేసానన్న.
వదిలేస్తే మళ్ళీ ఏదైనా పోతే నువ్వే ఫీల్ అవుతామ్మా.
ఇంతకీ మీ ఇద్దరు ఫోన్ చేశాడు, పని లేదంట.
ఏమన్నాడు? మరి వంట వండేసాను నేను, నాకు సంబంధం లేదు. పొద్దున్నే లేకపోతే వంట ఎందుకు వండించాను చేత?
అదే పని ఉన్నదని రాత్రి చెప్పాడు.
మరి నా నిద్ర వేస్ట్ అయిపోయింది, అస్సలు కుదరదు. ఇంకా క్యారేజ్ చేస్తాను నేను ఇప్పుడు.
సరే అలా బండి మీద తిరిగేసి వచ్చి ఇంటికి వచ్చి తినేస్తాను.
ఒకసారి ఉంటుంది, ఒకసారి ఉండదు పనులు.
అమ్మా
కూలి పని చేసుకునే వాళ్ళ పని అలాగ ఉంటుంది కదా.
చిన్నోడు హాయ్ చెప్పు.
Hi friends.
చింతలు చెప్పేసింది. ఏమన్నా మళ్ళీ చెప్పేస్తావమ్మా? చెప్పరమ్మా.
అరే ఇప్పుడు టిఫిన్ తెచ్చుకో, పేస్ట్ కూడా లేదు, పేస్ట్ కూడా డబ్బులు ఇస్తానండి. ఏ తెచ్చారు మీరు నిన్న డబ్బులు?
ఎంత అయ్యి
ఎప్పుడు ఒకేలాగా రావు ఫ్రెండ్స్.
ఆన్ ఆన్ సీజన్ కదా, పని తక్కువ ఉందా.
కానీ
రోజుకి థౌజండ్ వస్తాయా అని కామెంట్ చేశారు కదా, ఎప్పుడు ఒకేలా రావు, కూలి పని కదా. ముప్పై రూపాయలు టిఫిను, పది రూపాయలు పేస్ట్. ఇది మార్చను.
మూడు పదులు తెచ్చినట్టున్నాడు.
జోడేసుకో.
అయ్యా పది కోసలా, మూడు పది కోసలు బల్ల కట్టుకెళ్తారు కానీ లేకపోతే మీరు.
ఆహా నవ్వుతున్నావా?
అయితే సారు తాలింపు పెట్టి ఇది ఫ్రై చేస్తాను. అయితే ఇంకే పని లేదు కదా ఎలాగో.
అమ్మమ్మ
ఇంకా పేస్ట్ తెచ్చాడండి, మొహం కడిగేసుకోండి.
చాలా పిండా.
Dabur red paste ten rupees.
okay
ఏమైంది తెచ్చా టిఫిన్?
ప ఇరవై రూపాయలు ఇడ్లీ, పది రూపాయలు గారె.
మొహం కడిగేసుకో బేగని తిరుగుగా.
చింతలే బ్రష్ చేసి
బెస్ట్.
అంగో అన్నది తెచ్చాడు.
ఓ పక్కాకులో పక్కాకులు కడిగాను, తీరు బాగా చేయకుండా.
నీళ్ళు వాసన చూసా, మందు వాసన కట్టతున్నాయా?
వత్తలేదు నిన్న అంటే వచ్చినాయి, ఇంక రోజు వేసేస్తారేంటి మందు బీసింగ్ అనమాట. పౌడర్ బానుకుంటున్నావా? ఏం పౌడర్ మంది?
మైసూర్ శాండల్.
మైసూర్ శాండల్ పౌడర్ చిన్నది.
ఎంతది?
అదా ముప్పై రూపాయలేమో.
ఓకే.
జుట్టు ఎక్కువైపోయింది, మళ్ళీ కటింగ్ చేయించాల.
దూది
కింద ఉంది తీసి. ఇవాళ చాలా ఎండగా వస్తుంది.
అయ్యి బాబోయ్ చాలా ఎక్కువ.
బామా.
బాయ్ బాబు తినే. మీ చింతలు డ్రెస్ చేసుకుంటుంది, వస్తుందిలే వెనకాల. ఇప్పుడు బేగా పారిపోతున్నాయి చెల్లి కోసం ఆగడం. ఇందాక పాలకూర ఇచ్చుకున్నాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది శుభ్రంగా కడిగేసి చిన్న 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 ముక్కల కింద కట్ చేసి ఒక కొత్త రెసిపీ చేయబోతున్నాను అనమాట. అంటే కొత్తది అయితే కాదు, నేను కొత్తగా ఇంట్లో చేస్తున్నాను, ఎప్పుడు చేయలేదు ఇది వరకు. శుభ్రంగా కడగాల. ఫ్రెష్గానే ఉందిలే పాలకూర. కట్ట పది రూపాయలు ఇచ్చుకుంటున్నారు. ఇది గడ్డి పరకది చూసావు ఇందులోను. ఈ శుభ్రంగా కట్ చేద్దాం. చిన్న చిన్న ముక్కలు కోసేస్తున్నాను అనమాట. పప్పులోకి అయితే అంత చిన్నవి వేకలద్దు, ఎలా ఉడికిపోద్ది కాబట్టి.
ఎందుకంత చిన్న ముక్కలు కోస్తున్నానంటే పాలకూర ఉల్లికారం చేస్తున్నాను అనమాట. ఉల్లికారం అంటే ఏమి వేసుకుని చేస్తారో చెప్తాను ఫ్రెండ్స్. ఇదేం కొత్త రెసిపీ ఏం కాదు, ఒకవేళ తెలియకపోతే మీరు కూడా ట్రై చేస్తారు కదని. నేనైతే ఆల్రెడీ ఒకసారి ట్రై చేసి బాగుంది టేస్ట్ అని చెప్పి మళ్ళీ ట్రై చేస్తున్నాను అనమాట, మీకు చూపించడం కోసం. ఎలాగుందండి టేస్ట్ ఆ రోజు ఉన్నప్పుడు?
సూపరు.
ఆ రోజు అంటే రెండు రోజులు అవ్వలేదు, మొత్తం రెండు రోజులు మూడు రోజులు అవుతుంది అంతే చేసి. ఎంత నచ్చకపోతే మళ్ళీ వెంటనే ట్రై చేస్తాం ఈ రెసిపీని, అంత బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.
బాగుంది నిజంగా.
పాలకూర ఉల్లికారానికి కావాల్సిన పదార్థాలు జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఇంకా పోపు దినుసులు కూడా వేసుకోవచ్చు, లేవని ఎత్తలేదు అంతే. ఉల్లికారం రెండు స్పూన్లు కారం, కొద్దిగా సాల్ట్ వేసాను. ఒకవేళ టేస్ట్ సరిపోతే మనం మళ్ళీ తర్వాత కలుపుకోవచ్చు. ఒక ఎనిమిది పది దాకా వెల్లుల్లి రేకలు అనమాట ఒలిచేసినవి వేసాను. నాలుగేమో ఉల్లిపాయలు, ఇవన్నీ కలిపి పేస్ట్ చేశాను ఫ్రెండ్స్. గుర్తుందా? వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, కారం, ఉప్పు ఇవన్నీ కలిపి పేస్ట్ చేశాను అనమాట. మంట పెద్దది పెడతాను. ఎందుకు చెప్తున్నానంటే టేస్ట్ చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేస్తారని. ఒకవేళ తెలియ తెలియకపోతే.
అందుకే దూరంగా ఉన్నాను నేను.
వీడియోలు ఏ డ్రోన్తో తీసుకోవాలా?
ఇది వంటగదినా?
మరి ముక్కులోకి వచ్చేస్తుంది ఘాటు. డ్రోన్ అనుకో, దానికి ముక్కు లేదు కదా.
ఓహో,
అదిగో
మొత్తం కోట మొత్తం ఇవి చూపిస్తానన్నాడు చెప్పు. చిన్న మంట మీద బాగా మగ్గాలి, నూనె సపరేట్ అయ్యేంత వరకుని. అంటే మీడియం మీడియం ఫ్లేమ్ మీద అయితే సరిపోద్ది. నూనె అలా సపరేట్ అయ్యేదాకా చిన్న మంట మీద బాగా ఫ్రై చేయాలి. మంట పెద్ద చేసాను ఇప్పుడు, ఆకుకూర వేయాలి కదా. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మగ్గనివ్వాలి దగ్గరికి. బాగా మగ్గింది కదా palakura, ఇందులో ఇంకోటి వేయాలి మళ్ళీ. కొద్దిగా పసుపు, కొంచెం మసాలా పౌడర్ వేస్తున్నాను.
ఏదైనా తిప్పదు. అదేనా కారం?
కారం ముందు వేసేసి పేస్ట్ చేశాను కదా.
ఓహో, నేను మర్చిపోను.
ఇంకా బాగా దగ్గరగా మగ్గిదాకా ఫ్రై చేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది అన్నమాట. ఉడుకుతుంటేనే స్మెల్ మామూలుగా రావట్లేదు.
నిజంగా స్మెల్ బాగుంది.
స్టవ్ ఆపేస్తున్నాను. రెసిపీ రెడీ అయిపోయింది. సూపర్ వస్తుంది స్మెల్. టేస్ట్ చేసి చూద్దాం ఎలాగుందో.
అది చూడడానికి గోంగూర పచ్చళ్ళలా కనిపిస్తుంది నాకు.
కాకపోతే పాలకూర ఉల్లి కారం అనమాట. కరెంట్ లేక మాకు వచ్చింది తిప్పలు. సూపర్ ఉంది ఫ్రెండ్స్ స్మెల్ అయితేనే. వెలుగులోకి నడిచి చీకటిగా పడుతుంది ఇక్కడ. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాం. ఇప్పుడే కదా వేసాము, ఇందులోంచి పొగ చూడు ఎలాగొస్తుందో. నా చెయ్యి కాలిపోలేనే కదా. స్మెల్ అయితే నాన్ వెజ్ కూర స్మెల్ ఎలా వస్తుందో అలా వస్తుంది. కాలిపోతుంది చెయ్య.
అది ఇప్పుడే కదా మరి అందులో చేసావు.
పువ్వు అలా వస్తూనే ఉంది ఇంకా. సూపర్ ఉంది అన్నట్టు అడుగుతూ మర్చిపోయాను, మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఫ్రెండ్స్ పాలకూర ఉల్లికారం? ట్రై చేస్తే కామెంట్ చేయండి, ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది.
మూతి కాలిపోద్ది.
చల్లగానే ఉంది అది.
ఓకే,
సూపర్ ఉంది. నేను ముందు ట్రై చేసి టేస్ట్ బాగుంది, నాకు నచ్చింది కాబట్టి మళ్ళీ ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఇంట్లో ఈరోజు కర్రీ ఏంటో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.
Bye friends.
Thank you all.